నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరెడ్డి పెంచలయ్య కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెంచలయ్య ఇద్దరు కుమారులు ఒకరు ఐఏఎస్ ఇంకొకరిని ఐపీఎస్ చేయాలన్నది పెంచలయ్య కోరిక అని కోటంరెడ్డి అన్నారు పెంచలయ్య కుమారులు ఒకరు ఐఏఎస్ ఒకరు ఐపీఎస్ చదివే వరకు నేను కోటం రెడ్డి సాయి వైష్ణవి కోటంరెడ్డి లక్ష్మి హైందవి మరియు నా నవీన్ మరియు రెడ్డి తీసుకుంటారని ఆయన తెలియజేశారు పెంచలయ్యను హత్య చేసిన నిందితులకు కఠిన శిక్ష పడేలా తాను బాధ్యత తీసుకుంటారని తెలిపారు చాలా మంది అరెస్ట్ చేసే నేతలు కూడా అరెస్ట్ చేస్తారు కఠిన శిక్ష లేదు నా దేవు రెండోది కఠిన శిక్షలతో పాటు ఆ విజయ్ మీద ఇప్పటికే స్టార్ట్ చేసిన పోలీస్ సాంప్రదాయం కూడా అన్ని చర్యలు తీసుకుంటే ఇప్పుడు నేనైనా కమ్యూనిస్ట్ పార్టీలు అయినా కలిసి వచ్చి అన్ని పార్టీలు రెండు పార్టీ పేదలు ఏ పార్టీ కలిసి వస్తారంటే ఆ పార్టీని తీసుకొని ఇంకా ఇప్పటికేదా పనిచేస్తున్నాం గంజాకి ఎత్తులేక ఇంకా ఎక్కువ కష్టం చేస్తాం అది పెంచుగా ఇచ్చిన వాడు మూడు మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీకి సంబంధించి చదువుల విషయం నేనే బాధ్యత తీసుకోవాలని మైగ్రీస్కి వాళ్ళతో మాట్లాడను వాళ్ళు ఇంకా ఒక అడుగు ముందుకేసి సరే టెన్త్ క్లాస్ వరకు అవసరం లేదు సార్ ఇద్దరు బిడ్డలకి టెన్త్ క్లాస్ వరకు మేమే ఉచితంగా చెప్తూ ఉంటారు వాళ్ళు టెన్త్ క్లాస్ వరకు పూర్తి బాధ్యత తీసుకుంటారు రెండోది ఏంటంటే ఈ టెన్త్ క్లాస్ దాకా కూడా వాళ్ళు ఎంత బాధ్యత తీసుకుంటారు ఫీజులు అంతవరకు అంతే ఇతరత్ర ఏదైనా అవసరాలు ఉంటాయి అందుకే చంద్రబాబు నాయుడు గారు నాకు మాట్లాడేదమ్మా లోకేష్ గారు మాట్లాడారు తర్వాత రంగలు కూడా అయితే హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారు ఆల్రెడీ నేను మన పార్టీ వాడికి ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాను ప్రభుత్వ పరంగా కూడా లావాసినట్టు ఉంటే అన్నీ కూడా నా వంతు బయట మూడైతే మీ మాటలు ఇస్తున్నారు ఒకటి వాళ్ళు కఠినంగా శిక్ష పడచ్చు రెండు మీ కుటుంబానికి అన్ని రకాలు అండగా ఉంటాం మీరు ప్రయోజకులు అయిన దాకా మేము అండగా ఉంటాం అదేవిధంగా మూడోది నాకేం చేయకు వ్యతిరేకంగా ఏం చెప్పాడు నాన్న ఐఏఎస్ఆర్ ఐఏఎస్ ఐఏఎస్ మీకేం చెప్పాడు నాన్న

ఆర్డిటీ కాలనీలో సిపిఎం పార్టీ నాయకులను కనిపించారు స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పార్టీలకు అతీతంగా గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు వారికి పోలీస్ శాఖ కూడా అన్ని రకాల మద్దతుగా ఉండింది ఆ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసే ఈ ఆర్డీటీ కాలనీ కమిటీకి పోలీస్ శాఖ అన్ని రకాల మద్దతుగా ఉండింది ప్రజల సహకారంతో గంజాయిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాం స్థానిక శాసనసభ్యుడిగా ఎప్పుడు కూడా ఈ యొక్క ఆర్టీటి కాలనీలో గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వారికి అండగా ఉన్నాం ఈ అక్కసుతో ఓర్వలేక ఆ గంజాయి మూకలు గారిని దారుణంగా అమానుషంగా చంపడం జరిగింది ఇది అత్యంత తేయమైన చర్య ఈ సందర్భంగా ఆ యొక్క గారి కుటుంబానికి అన్ని రకాలు అండగా ఉండాలని పెంచలేయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి ఈరోజు దాకా కూడా అన్ని రకాలుగా కూడా అడుగు అడుగునా కూడా ఆ కుటుంబాలకి ధైర్యం చెబుతూ ఆ కుటుంబాలకి అండగా నిలబడ్డం అటు నేను కానీ సిపిఎం పార్టీ నాయకులు కానీ ఇతర కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అయితే కేవలం అండగా ఉంటాం కాదు ఏదో అర్పించామా పెంచలే గారి చిత్రపటానికి పూలమాల వేశామా వెళ్ళామన్న ధోరణ కాకుండా ఆ కుటుంబానికి అన్ని రకాల మేలు చేయాలా ఎందుకంటే పెంచరే గారిని మన ప్రాణాలతో తీసుకురాలేము పెంచరే గారి ప్రాణాలతో తీసుకురావటం మన చేతుల్లో లేదు దురదృష్టం కానీ మూడు అంశాల మీద ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలా ఒకటి పెంచరే గారిని దారుణంగా చంపినటువంటి వ్యక్తులకి కఠినంగా శిక్షలు పడాలా ఆ కఠిన శిక్షలు ఎంత కఠినంగా ఉండాలంటే మరోసారి ఈ గంజాయి బ్యాచ్ ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే గడగడ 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 ఉణికే విధంగా ఈ గంజాయి బ్యాచ్ ఊరిను వదిలి వెళ్లే విధంగా మళ్ళీ జీవితంలో గంజాయిని ప్రోత్సహించకుండా చేసే విధంగా ఆ యొక్క పెంచరాయ్య గారి హంతకులకి కట్ట శిక్షలు పడాలా ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా రెండోది ఏదైతే పెంచురాయ్య గారు మరణించారో పెంచరాయ్య గారి మరణం మామూలు మరడం కాదు ఈ సమాజంలో పది మందికి మేలు చేసేదానికి గంజాయికి వ్యతిరేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువ నేత నారా లోకేష్ గారు ప్రభుత్వ పరంగా అదేవిధంగా పార్టీల పరంగా కమ్యూనిస్ట్ పార్టీలు వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ గంజాయి మీద ముక్కు పాదం మోగుతూ ఆ యొక్క గంజాయిని అన్ని రకాలుగా కూడా అరికట్టేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ యొక్క ఆశయానికి పెంచుర గారు ఈ యొక్క ప్రపంచానికి నేను సైతం సమిధనంటూ వారు కూడా ముందుకు వచ్చి ఆ పది మందికి మేడు చేసేదానికి గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశారు కానీ పెంచరాయ్య గారు ప్రాణాలతో మన మంచి లేకున్నా ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా ఆ పోరాటాన్ని మరింత ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది దానికి స్థానిక శాసనసభ్యుడిగా మీ కోటం రెడ్డి శ్రీధరెడ్డిగా అన్ని పార్టీలను కలుపుకుని ప్రజా సంఘాలని కలుపుకుని మేధావుల సహాయ సహకారాలతో పోలీసుల సహాయ సహకారాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా ఒక పటిష్టమైన ఉద్యమాన్ని ప్రజా ఉద్యమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది ఆ బాధ్యత కూడా అది తీసుకుంటాను అదేవిధంగా ఇంకా పెంచులయ కుటుంబం ఏదో వచ్చామా పోయామా వెళ్ళామా పొలములు వేసామంటే పది రోజుల తర్వాత అందరూ మర్చిపోతే సమాజంలో ఒక భావన వస్తుంది పెంచులేయ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు ప్రాణాలు కోల్పోయాడు ఈరోజు పెంచలే కుటుంబానికి ఎవరేం చేశారని ఒక ఆవేదన వస్తుంది కానీ పెంచులయ మాదిరిగా ఈ సమాజంలో ఒక మంచి కారణం కోసం పోరాటం చేసి ఆ ప్రాణ ఆ యొక్క పోరాటంలో ప్రాణాలు కోల్పోతే నష్టపోతే ఈ సమాజం ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అన్న ధైర్యం అన్న భరోసా ప్రజలకు రావాలంటే ఆ పెంచిన కుటుంబాన్ని మేలు చేయాలని చెప్పని నేను గాని నా వెంట నడిచే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి పది లక్షల రూపాయల డబ్బుల్ని సిపిఎం పార్టీ నాయకుల సమక్షంలో ఇప్పుడే ఆ కుటుంబానికి అందించడం అయితే ఈ పది లక్షల రూపాయల డబ్బులు అందించడం సరిపోదు ఇంకా ప్రభుత్వ పరంగా ఆ యొక్క కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి రావాల్సినటువంటి అన్ని రకాల అవకాశాల కోసం స్థానిక ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తా ఇక పెంచలే కాని బిడ్డలను చూస్తే బాధేస్తుంది ఒకరు తొమ్మిదో క్లాస్ ఒకరు ఐదో క్లాస్ ఆ బిడ్డను చదివించాలి ఇప్పటికే ఆ బిడ్డలకి పూర్తి స్థాయిలో ఉచితంగా విద్యను అందించాలని మైది స్కూల్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది కానీ సంతోషం ఏంటంటే వాళ్ళు నాకంటే ఒక అడుగు ముందుకేసి సార్ టెన్త్ క్లాస్ వరకు మీ బాధ్యత అవసరం లేదు సార్ మేమే తీసుకుంటాం మీరు తీసుకోవాల్సిన బాధ్యత మేమే తీసుకుంటామని చెప్పారు టెన్త్ క్లాస్ వరకు ఆ ఇద్దరు బిడ్డలకి ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పారు ఆ యొక్క వైద్యుల స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఒక స్కూల్గా ఒక సామాజిక బాధ్యతతో మేము మొత్తం ఏర్పాటు చేస్తామంటే టెన్త్ టెన్త్ వరకు వద్దు సార్ మేమే చేస్తాం అయితే టెన్త్ క్లాస్ తర్వాత పెంచులవి కోరిక ఒక బిడ్డను ఐఏఎస్ ఒక బిడ్డను ఐపీఎస్ చేయాలని దేవుడి ఆశీస్సులు ఉంటే పెంచులవి బిడ్డలు కష్టం చేస్తే అది అసాధ్యమే కాదు సాధ్యమే కానీ ఆ యొక్క చదివించాలంటే దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని ఉద్దేశంతో ఒక అబ్బాయి నైన్త్ ఒక అబ్బాయి ఫిఫ్త్ వారికి ఇంటర్మీడియట్ దగ్గర నుంచి జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి వారు ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి ఎక్కడ దాకా చదువుకుంటానంటే అక్కడ దాకా పూర్తి స్థాయిలో ఒక ఫీజులే కాకుండా పుస్తకాలే కాకుండా ఆ చదువుకయ్యే ప్రతి రూపాయి ఖర్చును కూడా నేనే భరించాలా అని నిర్ణయం తీసుకుని ఏదైతే ఆ బాధ్యతలు ఎందుకంటే ఆ బిడ్డలు పెద్ద సరికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఉండకపోవచ్చు లేదు మనిషిగా ఉండొచ్చు ఉండకపోవచ్చు అందుకే ఆ బాధ్యతల్ని ఆ యొక్క ఇద్దరు బిడ్డల భవిష్యత్ బాధ్యతల్ని నా ఇద్దరు కుమార్తెలు హైందవి వైష్ణవికి అప్పజెప్పి వాళ్ల ముందే ఫోన్లో మాట్లాడుతున్నారు నా ఇద్దరు బిడ్డలు హైందవి బెంగళూరులో ఉంటారు వైష్ణవి హైదరాబాద్లో ఉంటుంది వారిద్దరు కూడా మంచి స్థితిలో ఉన్నారు వారు ఒకటే మాట చెప్పారు డాడీ ఇప్పటికే మనం కొంతమందిని చదివిస్తున్నాం వీణం కూడా చదివిద్దాం అయితే తక్షణంగా చదువులకి మన సహాయం వారికి అవసరం లేదు కాబట్టి కొంతకాలం పడుతుంది కాబట్టి బాధ్యత మాది అలా కాదు అనుకుంటే భవిష్యత్తులో వాళ్ళ చదువులకి వాళ్ళ ఏఏఎస్ ఐపీఎస్ కావాలంటే ఆ యొక్క పరీక్షలు రాయాలంటే ఏ కోర్సులు చదవాలా ఎక్కడ చదవాలా ఆ యొక్క ఖర్చులకి ఎంత అవుతుందో మీరు చెప్తే మేమిద్దరం నీ ఇద్దరు కుమార్తెలుగా మేమిద్దరం చిరకు బిడ్డకి ఈ రోజే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని కూడా నా యొక్క బిడ్డలు చెప్పారు మరి నిజంగా చాలా సంతోషం వేసింది నా ఇద్దరు బిడ్డలు ఐదువి కానీ వైష్ణవి కానీ కుమార్తెలుగానే కాదు నా యొక్క ఆకాంక్షలు నా యొక్క ఆశయాలు ఈ సమాజంలో పది మందికి మేలు చేయాలా అన్న ఆలోచన వాడు చెప్పిన మాటలు నాకు కూడా ఆలోచన రాలా అప్పుడు దాకెందుకు డాడీ ఇప్పుడే చేద్దాం ఫిక్స్డ్ చేస్తాం ముందుకు వచ్చారంటే మనం ఎంతోమంది చదివిస్తున్నాం కదా వేడంగా కూడా చదివిద్దాం అని చెప్తే ఇద్దరు తీసుకున్న ఇద్దరు ఇద్దరు బిడ్డలు వా పెంచిన పెంచిన ఇద్దరు కుమారుల చదువులు బాధ్యత తీసుకున్న నా ఇద్దరు బిడ్డలు నా కుమార్తెలు కాబట్టి ఇప్పుడు చెప్పడం బాగుండదు నా కుమార్తెలు ఐదువి వైష్ణవికి ప్రత్యేకంగా ఒక నాన్నగా కంటే కూడా ఓ శాసనసభ్యుడిగా ఓ రాజకీయ కార్యకర్తగా నా ఇద్దరు బిడ్డలకి ధన్యవాదాలు నా యొక్క రెండో అల్లుడు ననిన్ ఆ యొక్క అబ్బాయి రెండు సార్లు ఐఏఎస్ ప్రిలి పాస్ అయి మెయిన్స్ లో మిస్ అయ్యాడు ఈ ఐఏఎస్ ఐపీఎస్ గురించి పూర్తి అవగాహన ఉంది అబ్బాయితో మాట్లాడాడు అబ్బాయి ఒకటే మాడు చెప్పాడు ననిన్ మామయ్య నైన్త్ క్లాస్ రైట్ టైం మీరు అబ్బాయి ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి నాకు అటాచ్ చేయండి ఇక్కడి నుంచే సమ్మర్ హాలిడేస్లో స్పెషల్ ఎడ్యుకేషన్ క్యాంపులు ఉంటాయి వాటి అన్నిటి ఏర్పాటు చేస్తా నాది బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి మంచి కుమార్తెలు బాధ్యత తీసుకున్నటువంటి కుమార్తెలు వారికి అండగా నిలుస్తున్న భర్తలు నా రెడ్డి బాలానందరెడ్డి అల్లుడు నని వీళ్ళిద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా ఈరోజు వచ్చామా వెళ్ళామా ఫోటో ముందు కూలేసామంటే అది సాధ్యం కాదు కానీ పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా ఆ బాధ్యత మీ కోటం రెడ్డి సేదరెడ్డిగా నేను నా కుటుంబం తీసుకుంటుంది మేమే కాదు నా తమ్ముడు కోటం రెడ్డి గిరిగాని ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గానీ అదేవిధంగా శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు అందరం కూడా అటు సిపిఎం పార్టీ నాయకులు అందరం కూడా అండగా ఉంటాం ఖచ్చితంగా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేద్దాం అదేవిధంగా ఈ సందర్భంగా ఆర్డీటీ కాలనీ పక్షానే కాదు ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్ఐ దగ్గర నుంచి సిఏ దగ్గర నుంచి డిఎస్పీ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ఐజీ గారి దాకా ప్రతి పోలీస్ అధికారిని ప్రతి కానిస్టేబుల్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే గంజాయికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా పెంచి చంపిన వాళ్ళని పట్టుకునే దానికి ప్రాణాలకు తెగించి వాళ్ళు పట్టుకున్నటువంటి తీరు నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ గౌరవాన్ని పెంచింది పోలీస్ శాఖ అంటే ప్రజల్లో ఒక భరోసానిచ్చింది ప్రత్యేకంగా ఎస్పీ గారికైనా ఏదైతే నెల్లూరు రూరల్ డిఎస్పీ గట్టమనేని శ్రీనివాస్ గారికైనా నెల్లూరు రూరల్ సిఐ వేణు గారికైనా వారి సహకరించిన వేదాయపట్నం సిఐ శ్రీనివాసరావు గారైనా వారి సహకరించిన ఎస్ఐలైనా కానిస్టేబుల్ అయినా అందరికీ నగర ఇంచార్జి అందరికి మొత్తం పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు మీరు ఇదే విధంగా ముందుకు పోండి స్థానిక శాసనసభ్యుడిగా అన్ని రకాలుగా కూడా నా మద్దతు మీకుంటుంది రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆకాంక్ష ఈ యొక్క గంజాయిని కఠినంగా ఏదైతే గంజాయి బ్యాచిల్ని కఠినంగా అణచివేయాలా ఉక్కు పాదంతో అణచివేయాలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన లోకేష్ గారి ఆలోచన మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళండి ఈ ప్రభుత్వం అన్ని రకాల మీతో ఉంటుందని తెలియజేస్తూ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబం రావాల్సిన ఇతరత్ర సహాయాలు కూడా వాటి కోసం కూడా మాతో ప్రయత్నం చేస్తానమ్మా ఇక ఆర్డీటీ కాలనీ పరంగా కనీస్ట్ పార్టీ వస్తువులు కొంతవరకు చేయగలిగాం ఆ కొంత కూడా తల్లి చేసింది నేనేనమ్మా ఈ ఆర్డీటీ కాలనీకి ఎవరు వచ్చినోడు కాదు పోయినోడు కాదు ఇంకా కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ఖచ్చితంగా కాలనీకి కూడా పనులు చేస్తామని తెలియచేస్తూ పెంచలే గారి గుర్తుగా మీ అందరితో మాట్లాడి సిపిఎం నాయకులతో మాట్లాడి పెంచలే గారి గుర్తుగా పెంచలే గారి సేవలు పెంచలే గారి ఆకాంక్ష నిలబడేటట్టు ఒక విగ్రహాన్ని కూడా ఈ యొక్క ఆర్జీటీ కాలనీ ఈ యొక్క ఆర్డీటీ కాలనీ ఇంకా పాటు వసతులు కల్పించున్నాం ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి ఈ రోజు పెంచలే గారి మరణం సందర్భంగా వారు ఆత్మ శాంతి కలగాలన్న ఉద్దేశంతో యాభై లక్షల రూపాయలు ఈ ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి వారం రోజుల్లో నిధులు కేటాయించి టెండర్లు వినిపిస్తారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు ఇంకా పెంచలే గారు లేరు మీరు ఎవరో భయపడాల్సిన అవసరం లేదమ్మా పెంచలే గారి ఆశయం బతుకుంది మేమందరం బతుకున్నాం సిపిఎం నాయకులందరూ అందరూ బతుకుండరు పోలీసులంతా ఉండరు ఈ ఆర్డిటి కాలనీలో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పెంచిన ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం మేమందరం ప్రోత్సహిస్తాం ధైర్యంగా ఉండండి ధైర్యంగా ఉండండి మేమేదో వచ్చాం వెళ్ళాం చేతనంగా సాయం చేశాం కానీ స్థానికంగా మీరు పెంచిన కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి పెంచిన కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ